Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. లొకేషన్ అయితే ramavarappadu. మనకి సేల్కున్న ఫ్లోర్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లోని ఫ్లాట్ అన్నమాట. ఈ ఫ్లాట్ ఫేసింగ్ అయితే మాత్రం వెస్ట్ ఫేసింగ్ అయితే మనకి సేల్కి ఉందండి. లాన్ ఉంది, మనకి కార్ పార్కింగ్ ఉంది, అలాగే బైక్ పార్కింగ్ ఉంది, కబోర్డ్స్ ఉన్నాయి. వీళ్ళు రీసెంట్ గా కూడా పెయింటింగ్ కూడా చేపించారండి. ఫ్లాట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. చాలా రీజనబుల్ ప్రైస్ కి వస్తుందండి. ఎందుకంటే రామవరప్పాడులో కొద్దిగా డెవలప్మెంట్ బాగుంటది, అలాగే ఇక్కడ రోడ్లు బాగుంటాయి, లొకేషన్ బాగుంటది. అందువల్ల ఇక్కడ కొద్దిగా కాస్ట్ అయితే కొద్దిగా ఎక్కువగానే ఉంటాయండి. కానీ మనం అయితే మాత్రం చాలా లో కాస్ట్ లోనే తీసుకొచ్చామండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చి థౌజండ్ దాకా వస్తుందండి. కార్ పార్కింగ్ తోనే మనకి సేల్కి అయితే ఉందండి ఈ ఫ్లాట్ గ్రౌండ్ ఫ్లోర్. ఇది ఓల్డ్ కన్స్ట్రక్షన్ కాబట్టి మనకి గ్రౌండ్ ఫ్లోర్ అనేది ఉండేయండి. ప్రజెంట్ అయితే మాత్రం ఎక్కడా కూడా గ్రౌండ్ ఫ్లోర్ అనేది మనకి కన్స్ట్రక్షన్ జరగట్లేదు. అంటే చాలా మంది ఇష్టపడతారు గ్రౌండ్ కావాలనే వాళ్ళు అయితే. ఈ ఫ్లాట్ అయితే చాలా రీజనబుల్ గానే వస్తుందండి. చూస్తున్నారు కదండి, ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుందండి. మెయింటెనెన్స్ కూడా కన్స్ట్రక్షన్ వైజ్ గా కూడా చాలా బాగుందండి. ఇండివిజువల్ గా ఉంటుంది అనమాట మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో. అలాగే ఫ్లాట్ కూడా చాలా స్పేసెస్ గానే ఉందండి. వుడ్ వర్క్ కూడా చాలా నీట్ గా ఉంది. ఈ ఫ్లాట్ కాడ నుంచి నేషనల్ హైవే వచ్చేసి జస్ట్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అన్నమాట. అంటే మనకి వాకబుల్ డిస్టెన్స్ అండి. అలాగే ఈ రామవరప్పాడులో మనకి దొరకందంటూ ఏముండవండి. మనకి స్కూల్స్ కానీ, అలాగే హాస్పిటల్స్ కానీ, బ్యాంకులు కానీ, ఏటీఎంస్ కానీ, అలాగే షాపులు కానీ, నిత్యావసరాలు కానీ, అలాగే ముఖ్యంగా చెప్పుకోవాలంటే మనకి ట్రావెలింగ్ అన్నమాట. మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా అందుబాటులో ఉంటాయండి ఇక్కడ ట్రావెలింగ్ అనేది. ప్లాట్ కూడా చాలా బాగుంది, చాలా రీజనబుల్ ప్రైస్ ఏనండి. మనకి టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి తొమ్మిది వందల యాభై వరకు వస్తుందండి. చూస్తున్నారు కదండి, ఈ సరౌండింగ్ కూడా చుట్టూ కూడా అన్ని మనకి అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌస్ ఏనండి. ఇక్కడ నుంచి జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అన్నమాట నేషనల్ హైవేకి. వాళ్ళు ఈ ప్లాట్ కాస్ట్ అయితే మాత్రం కేవలం ఇరవై తొమ్మిది లక్షలు మాత్రమే చెప్తున్నారండి. ఇరవై తొమ్మిది లక్షలకి మనకి ramavarappadu ఏరియాలో, అందులో మనకి కార్ పార్కింగ్తో పాటు మనకి సేల్కి రావడం ఏదంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట.
ఇరవై తొమ్మిది లక్షలు కూడా ఫైనల్ కాదండి. ఇంకా మనకి నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, చుట్టూ కూడా చాలా క్లాస్గా ఉందన్నమాట. జస్ట్ హైవేకి వచ్చేసి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అన్నమాట. ఇప్పుడు ఇది మనం రాజుల బజార్ అంటారండి. అంటే ఇక్కడ ఫేమస్ అయిన రోడ్డు అన్నమాట రాజుల బజార్ అనేది. ఇక్కడ మనకి అన్ని కూడా అందుబాటులో ఉంటాయి అన్నమాట. బ్యాంకులు కానీ అలాగే షాపులు కానీ చాలా రీజనబుల్గా వచ్చినట్టేనండి. మీరైతే మిస్ చేసుకోవద్దు. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. ఇప్పుడు మనకు కనపడేది నేషనల్ హైవే అన్నమాట. ఇక్కడ నుంచి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అండి. చాలా వాకబుల్ డిస్టెన్స్ అన్నమాట. చూస్తున్నారు కదండి, మనకి ramavarappadu రింగ్ వచ్చేసి జస్ట్ ఒక హాఫ్ కేఎం అండి.